వీక్షకులందరికీ స్వాగతం. Amaravati రాజధానిలో 47,000 కోట్లతో టెండర్స్ కాల్ చేసి పనులు అప్పగించారు. దీంతో ఆయా సంస్థలు ఆ పనులు చేసేందుకు ఛత్తీస్గఢ్, బీహార్, ఒరిస్సా, ఉత్తరప్రదేశ్, జార్ఖండ్ రాష్ట్రాల నుంచి 62,000 మంది కార్మికులను తీసుకొచ్చారు. గతంలో కూడా 2016 నుంచి 2019 దాకా పనులు జరిగే సమయంలో చాలా నేరాలు చోటు చేసుకున్నాయి. ఒక వ్యక్తినైతే చంపి పొక్కలేని తీసి గొయ్యి తీసి గొయ్యిలో పెట్టారు. అంటే వచ్చిన కూలీలంతా నేరస్తులని కాదు, దొంగలని కాదు, వచ్చిన వాళ్ళల్లో క్రిమినల్స్ ఉండే అవకాశం ఉంది అని Amaravati పోలీసులు ముందే అలర్ట్ అయ్యారు. Amaravati రాజధానిలో తుళ్ళూరులో పనులు జరుగుతున్న ప్రాంతంలో ఎంత జనాభా ఉన్నారో అంత జనాభా కొత్తగా వచ్చి పనులు చేస్తా ఉన్నారు. పనులు చేయించే కంపెనీలు ఆ ప్రతినిధులందరినీ పిలిచి, ఎవరైతే ప్రాజెక్ట్ మేనేజర్స్ ఉంటారో వాళ్ళందరినీ పిలిచి డిఎస్పీ గారి ఆధ్వర్యంలో సమావేశం పెట్టి వాళ్ళందరికీ స్పష్టంగా చెప్పడం జరిగింది. మీ యొక్క క్యాంపుల్లో ఏదైతే కార్మికులకి క్యాంపులు వేసి రూమ్లు వేసి షెడ్లు వేసి ఇస్తారో మీ క్యాంపుల్లో ఎంతమందితో పని చేయించుకుంటున్నారో వాళ్ళందరి ఆధారు జిరాక్స్ తీసుకొని ఫోన్ నెంబర్లతో సహా అన్నీ మాకు సమర్పించాలి. ఎలాంటి నేరాలు ఘోరాలు జరిగినా బాధ్యత వహించాల్సి ఉంటుంది. పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చారు, వాళ్ళలో క్రిమినల్స్ కూడా ఉండే అవకాశం ఉంది. వారి నేర చరిత్ర మొత్తం పరిశీలించాల్సిన అవసరం ఉంది. అన్ని డీటెయిల్స్ ఇవ్వండి అని ప్రాజెక్ట్ మేనేజర్లందరినీ ఆదేశించారు. వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళ వివరాలన్నీ తీసుకుంటున్నారు. ఉద్యోగంలో జాయిన్ అయ్యేటప్పుడు ఉద్యోగ వివరాలు ఎలాగైతే తీసుకుంటారో ఆ కార్మికులు కూడా చాలా కాలం పాటు పనిచేయబోతా ఉన్నారు కాబట్టి వాళ్ళ వివరాలన్నీ తీసుకుంటున్నారు. దాదాపుగా కనీసం ఒక్కొక్కరు 3 నుంచి 4 సంవత్సరాలు పనిచేస్తారు. ఆ ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత ఇంకో కాంట్రాక్ట్ వస్తే మరో 3-4 సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది. అందువల్ల వాళ్ళ డీటెయిల్స్ అన్నీ సేకరించి వాళ్ళ వివరాలన్నీ తీసుకొని పోలీసులు ఫైల్ చేస్తూ ఉన్నారు. రేపు ఏదైనా తేడా వస్తే ఏలుముద్రలు అన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి వెంటనే నేరస్తులను పట్టుకునే అవకాశం ఉంటుంది. రాబోయే రోజుల్లో Amaravatiలో వలసలతో పాటు నేరాలు కూడా పెరిగే ప్రమాదం ఉంది. అందులో ఎలాంటి అనుమానం లేదు. పగలంతా పనిచేస్తారు, ఇక సాయంత్రం చీకటి పడిన తర్వాత తాగుతారు కాబట్టి ఆ తాగిన తర్వాత ఏం చేస్తారో తెలియదు. నేరాలు అయితే సహజంగానే జరుగుతాయి. పోలీసులు ముందు జాగ్రత్త చర్యలన్నీ తీసుకున్నారు, వాళ్ళు తప్పలేకుండా.
ఇక వర్క్స్ చేసే వాళ్ళని కూడా హెచ్చరించారు. సమాచారం అంతా సేకరించి పెట్టుకోవాలి, ఏదో ఒకటి చేసి ఇక్కడి నుంచి పారిపోతానంటే కుదరదు. అందువల్ల ఎంతమంది అయితే మీరు వర్క్ చేయించుకుంటున్నారో వాళ్ళందరి ఆధార్ కార్డులు, ఫోన్ నెంబర్లు మొత్తం ఇవ్వండి. ఫైల్ చేసి ఉంచుతున్నారు. రేపు ఏదైనా తేడా వస్తే ఎవడైతే పారిపోయాడో వాడి వివరాలు బయట లాగితే వాళ్ళ అడ్రస్ దొరుకుతుంది, పట్టుకురావడానికి అవకాశం ఉంటుంది. రాబోయే రోజుల్లో అమరావతిలో ఎలాంటి నేరాలు ఘోరాలు జరగకుండా పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోబోతా ఉన్నారు, ఏ ఏ ప్రాంతాల్లో సీసీ కెమెరాలు అమర్చబోతా ఉన్నారు అనే వివరాలతో మరో వీడియోలో మనం తెలుసుకుందాం.